నేను మీ సీతారామరాజుని. మనం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా రేలంగి గ్రామంలో ఉన్నామండి. రేలంగిలో కూడా ఇది ప్రత్యేకమైన ప్రాంతం అని చెప్పాలి. మనకి ఇప్పుడు సాధారణంగా హిందూ పండుగలు చాలా వస్తాయి. వినాయక చవితి వస్తుంది, అలాగే శ్రీరామనవమి వస్తుంది, లేదా సంక్రాంతి వస్తుంది, దీపావళి వస్తుంది, అనేక పండుగలు ఉన్నాయి. ఇవి కాకుండా మనకి ఇంకా వేరే కమ్యూనిటీలో కూడా రకరకాల పండుగలు ఉంటాయి. అయితే ఇవన్నీ కాకుండా మనకి ఉత్సవాలు కూడా ఉంటాయి. మా ఊళ్ళమ్మ ఉత్సవాలని, లేదా ఈ ఊర్లో ఉన్న మంటాలమ్మ ఉత్సవాలని. ఈ ఉత్సవాలన్నిటిలో ఎప్పుడు ఏ ఉత్సవం జరిగినా, ఏ పండగ జరిగినా, ఏం జరిగినా ప్రత్యేక ఆకర్షణగా నిలిచేది ఏంటంటారు మీరు తెలుసా? నన్ను చెప్పమంటారా? అదేనండి, రథాలు. రథాలు అలాగే వివిధ విగ్రహాల ప్రతిరూపాలు, ఇవన్నీ కూడా మనకు ఉత్సవాలు జరిగేటప్పుడు ముందు భాగంలో కదులుతూ వెళ్తూ ఉంటాయి. అవి ఎక్కడవే తెలుసండి? బాలకృష్ణ గారు తయారు చేసిన ఈ ప్రాంతంలో తయారు చేసిన రథాలేనండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ ప్రాంతంలో ఏ ఉత్సవం జరిగినా, ఏ పండగ జరిగినా ఇక్కడి నుంచి రథం కదలాల్సిందే. బాలకృష్ణ గారి రథం అక్కడికి వెళితే తప్ప ఉత్సవాలు స్టార్ట్ అవ్వండి. ఆ పరిస్థితి వచ్చింది. ఇప్పుడు మన ముందు బాలకృష్ణ గారు ఉన్నారు. ఆయన్ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం అండి బాలకృష్ణ గారు.
నమస్తే.
మీరు ఒక రకంగా చెప్పాలంటే పెద్ద యజ్ఞమే చేస్తున్నారు.
దేవుడి రథాలండి, దేవుడి రథాలు దేవుడు చేస్తున్నాం.
దేవుడు రథాలు, దేవుడు రథాలు, అలాగే ఇంకా చాలా ఉన్నాయి. ఏనుగులు ఏమేమి ఉన్నాయండి ఒకసారి అటు చూస్తే చెప్పండి.
ఏనుగులు మొత్తం రకరకాల మనకి వెంకన్నబాబు సంబంధ వెంక వెంకన్నబాబు సంబంధించినవి అండి. అలా ప్రతి దేవుడికి ఉంటాయండి. మన దగ్గర పదిహేను రథాలు ఉన్నాయి.
ఏనుగులు ముఖాలు.
ఏనుగు మొఖాలు, అలాగే పల్లకి దేవుడు మోస్తున్నట్టుగా మనుషులు, రకరకాలు పదిహేను రథాల దాకా ఉన్నాయి.
అవునండి, అవునండి.
చుట్టుపక్కల ఊరేగింపులు అన్నింటికి వెళ్తాయండి. మమ్మల్ని సంప్రదించి వినాయక చవితికి
సాధారణంగా ఈ రథాలు, ఇలాగ ఏనుగులు ఇలా ఉత్సవాలకు పెట్టాలనే ఆలోచన మీరు ఎప్పటి నుంచి అండి, ఎప్పటికి వచ్చి ఎలా వచ్చింది మీకు?
పది సంవత్సరాల నుంచి చేస్తున్నామండి.
అసలు మీకు ఇది ఆలోచన ఎలా వచ్చింది?
ముందు కృష్ణాష్టమి చేసామండి. ఆ కృష్ణాష్టమి కానించి ఆ రథం చేసిన కానించి ఇంకా ప్రతి సంవత్సరం ఒక రథం కడిగి చేస్తామండి.
మీకు కృష్ణుడు అంటే బాగా ఇష్టం అనుకుంటా. కృష్ణాష్టమి కూడా మీరు కూడా మీ ప్రాంగణంలో బాగా చేస్తారు.
ఇక్కడ కృష్ణాష్టమి చేసిన తర్వాత బండి అద్దెకిస్తాం. తర్వాత ముందు కృష్ణుడు స్టార్ట్ అవుతుంది,
అప్పుడే స్టార్ట్ అవుతుంది మీకు. ముందైతే కృష్ణాష్టమిలో ఇక్కడ ఏదైతే మీ ప్రాంగణంలో ఊరేగించిన తర్వాత మాత్రం మీరు స్టార్ట్ చేస్తారు.
ఊరేగించి స్టార్ట్ చేస్తాం.
ఈ ఇప్పుడు ఈ ప్రాంగణంలో మీరు స్టార్ట్ చేసి అయితే పదేళ్ళు అవుతుంది.
పదిహేళ్ళు
మీ రథాలు కావచ్చు, గుర్రాలు కావచ్చు, ఏనుగులు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఎక్కడికెక్కడికి వెళ్తాయి సార్ ఇవి?
మొత్తం అన్ని రకాలు ఉంటాయండి. ఇక్కడి నుంచి హైదరాబాద్, వైజాగ్ దాకా వెళ్తాయండి. చుట్టుపక్కల ప్రతి ఏరియాకి వెళ్తాయి. ఖమ్మం
ప్రతి ఏరియా, రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఊరికి వెళ్తాయి.
ప్రతి ఊరికి వెళ్తాను. అమ్మవారి జాతరలకి, మామూలుగా కనకదుర్గమ్మ జాతరకి, వినాయకుడి చవితికి, మొత్తం నూట ఒక్క దేవుళ్ళు ఉంటే అన్ని దేవుళ్ళకి, ఏ దేవుడు ఆ దేవుడికి వెళ్ళి, హిందూ దేవుళ్ళు ఎన్ని దేవుళ్ళకి వెళ్తాయి.
ఏ దేవుడికి? మీరు మొదట్లో స్టార్ట్ అయింది ఏంటి అసలు? ఏ దేని నుంచి స్టార్ట్ అయ్యారు? ఏ విగ్రహం?
కృష్ణాష్టమి నుంచి కృష్ణ నుంచి రథం చేసాము ఫస్ట్.
కృష్ణుడి విగ్రహం చేశారా? రథం చేసాం.
కృష్ణాష్టమి ఊరేగింపు ఒక రథంతో స్టార్ట్ చేసాం.
ఒక రథంతో స్టార్ట్ అయ్యారు. ఇప్పుడు ఎన్ని ఉన్నాయండి?
ఇప్పుడు పదిహేను రథాల దాకా ఉన్నాయి.
పదిహేను రథాలు. ఇంక ఎప్పుడు చూసినా, నేను ఎప్పుడు వచ్చినా కానీ మీ కొలువులోని ఏదో ఒకటి తయారవుతూనే ఉంటుంది ఏంటి?
సంవత్సరం రెండు రథాలు చేస్తూ ఉండి కొత్త మోడల్ చేస్తూ ఉంటాను ఫస్ట్ చేస్తాను.
కొత్త కొత్త మోడల్స్. ఇప్పుడు మీరు చేయబోయే మోడల్ ఏంటి?
ఇప్పుడు పల్లకి టైప్ మాట సార్, పల్లకి టైప్ చేస్తున్నామండి. ఇప్పుడు ఇదివరకు మనుషులు మోసేవారు, ఇప్పుడు బొమ్మలు పెట్టి రథం తయారు చేస్తున్నాం అన్నమాట అండి.
ఓకే, ఇది వరకంటే పల్లకీలు పాత ఆచారం ప్రకారం మనకి పల్లకి మోస్తూ కొంతమంది వెళ్తూ ఉండేవారు, పలకలో కొంతమంది కూర్చునేవారు.
కూర్చుని బొమ్మల రూపంలో చేస్తాం.
దాన్ని బొమ్మల రూపంలో చేస్తున్నారా మీరు? అయితే ఇదంతా చాలా పెట్టుబడితో కూడుకున్న వ్యవహారం కదండి. ఇప్పుడు ఇన్ని యంత్రాలు, ఇవన్నీ మనుషులతోటి, ఇవన్నీ ఎలా సార్, ఎలా సాధ్యం అవుతున్నది?
అంతా దేవుడు కనుక అన్ని జనాలతో పనిచేసేదండి. తర్వాత ఏంటంటే దేవుడితో ఎదరికి భారం వేసి వెళ్తామండి ఎదరికి, అంతేనండి.
అంతే, మీరు దేవుణ్ణి నమ్ముకున్నారు, దేవుడి మీద భారం వేసారు.
అంతే
చేసే కార్యక్రమం కూడా దేవుడి కార్యక్రమమే కదా.
దేవుడి కార్యక్రమం
మీకు పది ఉత్సవాలు జరిగితేనే మీకు మీ రథం కదులుతుంది ఇక్కడ, అంతే కదండి.
కదులుతుందండి, అంతేకంతే.
ఈ రోజుని మీరు నిజంగా అయితే బాలకృష్ణ గారు అంటే మీ ఇంటి పేరు ఏంటండి?
మిరియాలండి, మిరియాల బాలకృష్ణ.
మిరియాల ఇంటి పేరు మర్చిపోయినట్టున్నారు.
మర్చిపోయాను మర్చిపోయాను వ్రతాల బాలకృష్ణ.
రథాల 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 బాలకృష్ణ చేశారు కదా, అవునా?
అవునవును, అంతే అంతే.
ఈసారి ఒంటెలు చేశారు, ఈ ఆవులు చేశారు, ఇవన్నీ ఏంటి ప్రత్యేకంగా ఎవరైనా శిల్పులు ఉన్నారా మీకు?
మామూలుగా మనం అనుకున్న చేస్తామండి, చేస్తా వేరే ఆర్టిస్ట్ చేస్తూ ఉంటారండి.
అంటే ఈ ఆర్టు ఆర్టు చేసేటప్పుడు మీకు
మనం ఆయన చేసినట్లు మనం బొమ్మలు చూపించుకుని మనం మన ఆలోచన బట్టి చేసుకుంటూ ఉంటాం.
ఇప్పుడు ఇది చూస్తే వెంకటేశ్వర స్వామి చేశారు, ఇటు చూస్తేనేమో ఎద్దులు, ఒంగోలు ఎద్దులు చేశారు, ఇటేమో కృష్ణ అదే రాధాకృష్ణులు చేశారు.
అంటే ఏటా దాన్ని బట్టి ఏంటంటే ఒక మోడల్ చేస్తూ ఉంటాం అన్నమాట అండి. ఏటా
సరే, ఇప్పుడు దీనికి రథం పైన బొమ్మలు మీ ఫ్రేము ఇలా దాన్ని తగిలించేస్తారు, బిగించేస్తారు. కింద ఇది ఏంటండి ఇలా
వాహనం టాటా ఏస్ కానివ్వండి, అశోక్ లేలాండ్ ఆటోలు, ఆటోలు టాటా ఏసీలు ఉంటాయండి.
ఆటోలు, టాటా ఏసీలు ఇవన్నీ కూడా ఉంటాయి.
అశోక్ లేలాండ్ బండ్లు,
ఇవన్నీ కూడా మీకు మరి ఇవన్నీ ట్రాక్టరు.
టాటా సదుపాయం కూడా ఉంటుందండి. టాటా కూడా అమ్మవారి టాటర్లు
అయితే మీకు నిజంగా అయితే ఈ విగ్రహాలు తయారు చేయటం కానీ ఈ ఇవన్నీ కూడా వేటి దేనితో తయారు చేస్తారండి?
ఫైబర్తో తయారు చేస్తారు.
ఫైబర్ విగ్రహాలు అయితే ఫైబరు.
మామూలు ఫైబర్ అండి మస్తు.
మామూలుగా ఈ యంత్రాలకి కట్టేవి ఇవన్నీ కూడా ఐరన్ అనండి,
ఐరన్ అండి, ఐరన్తో కట్టండి. మేము ఆ వర్క్ అంతా మేమే చేస్తామండి.
మీరే చేసుకుంటారు. సాధారణ మీకు దీంట్లో ఏమైనా ప్రవేశం ఉంది? ఇంతకుముందు ఏమైనా వచ్చా?
ఏమీ లేదండి, ఇంకా దేవుడి మీద భారం వేసి మనం ఆలోచించుకుంటాం, చేసుకుంటాం. మనం పెద్ద చదువుకోలేదండి, ఆ చిన్నప్పటి నుంచి కష్టపడుతూ మామూలుగా ఏంటంటే ఆలోచన బట్టి దేవుడి కార్యక్రమం ఎదరికి వెళ్ళిపోతుందండి.
అవునవునండి. ఇప్పుడు ఈ షెడ్లో మీరు విగ్రహాలు తయారు చేస్తున్నారంటారా?
ఇందులో చేస్తున్నారండి, ఇక్కడ
ఇవన్నీ కూడా మీకు రథాల మీద అమర్చడానికే, ప్రత్యేకంగా రథాల మీద అమర్చడం కోసం ఇవన్నీ చేస్తున్నారు.
చేస్తాం చేస్తాం
సరే, పెట్టుబడి కూడా బాగా ఎక్కువ అవుతుంది. గవర్నమెంట్ ఏమైనా సహకరిస్తున్నదంటారా?
ఉంటుంది సార్, ఉంటుంది సార్.
లోన్లు ఇవ్వటం, లోన్ తీసుకుంటారు.
లోన్ తీసుకుంటామండి, బ్యాంక్ లోన్ ఉంటుందండి.
అంటే ఈ మధ్యకాలంలో ఈ పారిశ్రామికంగా ప్రోత్సహించడం కోసం సబ్సిడీలతో ఇస్తున్నారు కదండి, అట్లాంటివి ఏమన్నా మనకి ఏమైనా ఉపయోగపడుతున్నాయి అంటారా?
అదే బ్యాంక్ లోన్ ఇస్తారండి, మామూలుగా సూటీ పెట్టి చేసి చేస్తామండి. ఎంత
అదేలేండి, షూరిటీ పెట్టి మీకు చేయటమే.
ఇందులోనే మామూలుగా ఇప్పుడు చేసేదంతా తయారంతా ఇందులో సార్
ఈ శిల్పులు వాళ్ళు కూడా మీకు ఏ రోజుకి ఆ రోజే.
వస్తాను.
రా బాలకృష్ణ గారు, మీకు మీ కుటుంబ నేపథ్యం ఏంటి? వ్యవసాయదారు కుటుంబమా?
మాది వ్యవసాయం, మా నాన్నగారు కూడా వ్యవసాయం.
వ్యవసాయం. మీ ఎంతమంది అండి పిల్లలు?
మేము ఇద్దరు అమ్మాయిలండి, ఒక అబ్బాయి ఒక అబ్బాయి
ఇద్దరు అమ్మాయిలా? అంతా ఈ ప్రాంగణం అంతా మీదే.
మాది
అంటే మీకు మీ మీ దగ్గర ఇంచుమించు ఎంతమందికి ఉపాధి కల్పిస్తున్నారు?
డైలీ పది మంది ఉంటారండి సార్.
పది మంది, పదిహేను మంది.
ఉంటారండి,
వీళ్ళంతా కూడా ఉత్సవాలు జరిగినప్పుడు వెళ్ళటం.
వెళ్తారు, వాట వాళ్ళ వాహనాలు తోలుతారు, అలాగే వెల్డింగ్ షాప్లో ఉంటారండి, తయారు చేస్తాం.
మీకు దీనికి సీజన్ అన్ సీజన్ అనేది ఏమైనా ఉంటుందా?
ఇప్పుడు మూడు వందల అరవై రోజులకి ప్రతి నెల ఒక దేవుడు ఉంటాడండి. వెంకన్న బాబు ఉంటాడు, వినాయకుడు ఉంటాడు, అన్ని దేవుళ్ళు, అమ్మవారు ఉంటారు, రాముల వారు ఉంటారు, వెంకన్న బాబు ఉంటారు.
మనకి తొలేకా స్టార్ట్ అయిన కానించి కూడా అన్ని దేవుళ్ళు.
ప్రతి నెల ఒక దేవుడు ఉంటాడండి. అమ్మవార్లు ఉంటారు.
అదే
సంవత్సరానికి పన్నెండు నెలలు అలాగే ఉంటా ఉంటాయండి.
అదే సార్, అదే సార్. అయితే మనకి ఒక రకంగా చెప్పాలంటే మనకి హిందూ దేవుళ్ళే కాకుండా ఇతర కమ్యూనిటీలు కూడా మనల్ని పిలుస్తారా?
ఆ హిందూ దేవుడు హిందూ దేవుళ్ళకి ఎక్కువ వెళ్తాయి, అంత హిందూ దేవుళ్ళు అయ్యే కాబట్టి మనకి
అంటే ఎక్కువ ఇయే కాబట్టి ఇయే కాబట్టి హిందూ దేవుళ్ళకి వెళ్తాయి. ఇతర దేవుడు వాళ్ళు పెళ్ళిళ్ళకి ఉత్సవాలకి తక్కువ వెళ్తాయి, ఎందుకంటే హిందూ దేవుళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి ఇవన్నీ కూడా ఉంటాయండి.
అన్ని దా అన్ని దేవుళ్ళని పెళ్ళిళ్ళకి తక్కువ అండి, తక్కువ ఎక్కువ ఎక్కువ.
మీరు ఆవులు కూడా ఉన్నాయండి, పొట్టి ఆవులు అయ్యేంటి?
పుంగనూరు ఆవులండి అమ్ముతున్నామండి.
పుంగనూరు ఆవులు మేపుతున్నారా? అవి ఇంటి పుట్టినాయి అనుకుంటా కదా, ఇంటి పుట్టినాయి కవల పిల్లలు.
పుంగనూరు కూడా ఇంటికి పుట్టినాయండి. తర్వాత కవల పిల్లలు ఒకటి ఉందండి, కవల పిల్లలు.
అవును, ఆ కవల పిల్లలు ఆవులు అవి బండి వాటిని కట్టి తిప్పుతూ ఉంటారు కదా, అద్దెకిస్తారు.
ఆ బండి కూడా అది బండి అది అద్దెకిస్తూ ఉన్నారు.
వాటిని కూడా పెళ్ళిళ్ళకి వాటికి పంపుతారు.
పెళ్ళిళ్ళకి బాగా వెళ్తుందండి ఆ పెళ్ళిళ్ళు.
అదే ఇదైతే పెళ్ళిళ్ళకి వెళ్తుంది, నేను చూశాను గతంలో. ఆ రకంగా కూడా ముందుకు వెళ్తున్నారు. అయితే మనకి సీజన్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందండి?
ఈ నైట్ సైడ్కి దేవుని నవరాత్రులు ఎక్కువ అండి. ఉన్న సీజన్లో కూడా ప్రతి నెల ఏదో వెళ్తాను ఉంటాయండి. అలాగే పది పదిహేను గోపురాలు
అదేలేండి, పదిహేను వెళ్తూ ఉంటాయి.
పన్నెండు నెలలకి దేవుళ్ళు ఉంటారండి. అలాగే శ్రీరామనవమి, వెంకన్నబాబు, అలాగా ప్రతి దేవుళ్ళు ఉంటారండి.
అదే సార్, అదే ప్రతి దేవుళ్ళు ఉంటారు. దీనికి తగ్గట్టే మీరు ఇది కూడా ఉంటాయి.
ప్లాన్ చేస్తాం.
కొంతమంది తీసుకెళ్ళి ఉత్సవాలు తీసుకే ఆట మేము మీరు రాకపోతే ఉత్సవాలు ఉత్సవాలు ఖచ్చితంగా ఉండాలనుకునే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు కదా.
ఉంటాయి ఉంటాయండి. ప్రతి ప్రతి సంవత్సరం ఖాతాలండి. అంటే ప్రతి దేవుడి సంవత్సరం చేస్తారు కదండి, ఉంటాయి.
ఖాతాలు. అవునండి,
అలాగే తెప్పోత్సవాలు చేస్తాం చెరువులో, చెరువులో తెప్పోత్సవాలు కూడా మేము చేస్తాం.
అవునవును, మీరు చేస్తారు తెప్పోత్సవాలు, పడవలు కూడా అద్దెకిస్తారు.
పడవ కడతాం.
ఇది ఒక పెద్ద పరిశ్రమ ఒక రకంగా చెప్పాలంటే. నిజంగా దేవుడి దయ, దేవుడు ప్రోత్సాహంతో.
అంతా దేవుడి దయ అంతా అండి. ఫస్ట్ చేయగలరు.
అంటే ఇది కూడా రెండు తెలుగు రాష్ట్రాలు ఇలాంటివి ఏమన్నా వేరే ఉన్నాయంటారు ఎక్కడన్నా?
ఇక్కడ తమిళనాడు గట్రా ఉన్నాయండి, మన రాష్ట్రంలో ఇక్కడ ఇక్కడ ఇవ్వండి.
మనకు లేవు. మీరే మన రాష్ట్రంలో వరకు అయితే మీరే, ఇంకా బయట ఎవరో లేరు.
బయట ఎవరు లేదు.
అదండి, చూసారుగా బాలకృష్ణ గారి ప్రస్థానం. పదేళ్లుగా, గత పదేళ్లుగా ఈ విగ్రహాలు ఉత్సవాలకి ఈ విగ్రహాలు, రథాలు ఇవన్నీ కూడా ఎక్కడెక్కడో తెలుగు రాష్ట్రాల్లో, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అనేక ప్రాంతాలకు ఇక్కడి నుంచే వెళ్తుంటాయి. ఎంతో రీజనబుల్గా వీరు కూడా మరి శ్రమకు తగ్గ ఫలితం వచ్చిందా లేదా అనేది చూసుకునే పరిస్థితి లేదు నాకు తెలిసిన బాలకృష్ణ గారు అయితే. ఈయన ఏంటంటే మన హిందూ దేవుళ్ళు, హిందూ కార్యక్రమాలు, మనం ఎప్పటి నుంచో దేవుడి దయవల్ల ఇంత వాళ్ళమయ్యాం, ఇక ముందు కూడా ఇలాగే ఈ రంగంలో ఉందాం అనే ఉద్దేశంతో ఎప్పటి నుంచో నష్టం వచ్చినా లాభం వచ్చినా కొనసాగిస్తూనే ఉన్నారు. రాబోయే రోజుల్లో కూడా మరిన్ని వెరైటీస్తో ముందుకి ఉత్స రాబోయే ఉత్సవాల్లో కూడా తమ రథాలను, తమ ఇవి ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తీసుకువెళ్ళే ప్రయత్నం అయితే చేస్తున్నాం. అంతా కూడా మాకు సహకరిస్తారు అని చెప్తున్నారు. ఇది ఈనాటి ఎపిసోడ్. మరి ఎపిసోడ్తో మేము ముందుంటా. Please subscribe.